కాంగ్రెస్ ఆమె, ఆమె తండ్రి చాటు బిడ్డ ఆమె, ఆమెనేమో మాట్లాడతారు ఇక్కడ, ఆయననేమో aroori ramesh ఏమో ఆమె గుంటూరు అంటాడు. మరి నాకు గుంటూరు సంగతి తెలియదు. అది ఈ అత్తగారు గుంటూరు అట ఆమెది. అసలు ఈ రాష్ట్రమే కాదు, ఈ రాష్ట్రం కథే కాదు ఆమెది. తర్వాత పోతే ఈయనేమో అవినీతి పరుడు, భూ కబ్జాదారుడు, భూబకాసురుడు అని ఆమె అంటది. మరి ఈయన ఎంత భూబకాసురుడో తెలియదు. ఇక kadiyam srihari అంటాడు, అరే రమేష్ నీకు ఇవి చేసినా అవి చేసినా మరి ఇవన్నిటి అప్పుడు పైసలు ఏమన్నా ఇచ్చినట్టు ఆ లెక్కలు మొత్తం లోగుట్టంతా పెరుమాళ్ళకెరక. కాబట్టి నేను ఒక్కటే ఒక్కటి చెప్పదలుచుకున్న kadiyam srihari గారికి, ఆయన బిడ్డ కాదు నాకు పోటీ, నాకు పోటీ ఉంటే kadiyam srihari గారే నిలబడాలి. ఇంకా బీఫామ్ కూడా ఇయ్యలే వాళ్లకు, ఆ బీఫామ్ వచ్చేలో కూడా మార్చుకొని రావాలి. గణపురం నియోజకవర్గంలో రాజీనామా చేయాలి. నేను hanamkonda జిల్లా పరిషత్ చైర్మన్గా ఇప్పటికున్నా నేను కూడా రాజీనామా చేస్తా, ఇద్దరం కలిసి నిలబడాలి. ఎవరు గెలుస్తారో అప్పుడు చూసుకోవాలి. అది ఒక్కటే కాదు, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు రెండు పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ warangal నే నాశనం చేసుడు కాదు, యావత్ తెలంగాణ నాశనం కావాలనేటువంటి కంకణం కట్టుకొని కళ్ళల్లో మంచిగా ఉన్నటువంటి తెలంగాణలో కళ్ళు సంసారం పచ్చగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకున్నట్టు నిప్పులు పోసుకొని ఇవాళ తెలంగాణను warangal ను నాశనం చేసేటువంటి పరిస్థితి తీసుకువచ్చిండ్రు. దానికి తగిన జవాబు warangal ప్రజలు చారిత్రాత్మకమైన నిర్ణయం చేయబోతా ఉన్నారు. ఆ చారిత్రాత్మకమైన నిర్ణయం లోపల మీరు అందరూ కొట్టుకపోతారని చెప్తా ఉన్నా. వీళ్ళు కొట్టుకపోవుడు ఖాయం. మీ అందరు కార్యకర్తలు కూడా అందరూ కూడా గెలవబోతా ఉన్నారు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. కాబట్టి అదే కాదు, వినయన్న గారు ఒక గ్రహణం అని చెప్పిన కదా, కొద్ది కాలంలో మన ముందటికి ఒక పెద్ద నాయకుడిగా రాబోతారు, రావాలని కోరుకుందాం మనందరం. ఒక్క మాట నేను అడగదలుచుకున్నాం, బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది. మొన్న వాళ్ళు కొంతమంది మాట్లాడింది నాతోటి, ఏ మోడీ కాదా, మోడీ రెండుసార్లు ప్రధానమంత్రి అయినా కదా, ఇప్పుడు మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రి అయి చేసేది ఏమన్నది, దేశ ప్రజలకు ఏమైనా చేస్తాడా అని అడిగిన. అడిగితే ఏం లేదు, ఓ కార్మికులకు చేసిండా, ఓ కర్షకులకు చేసిండా, ఒక నిరుద్యోగులకు చేసిండా, ఒక విద్యార్థులకు చేసిండా, ఎవరికి చేయనటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. నిర్వీర్యమైనటువంటి ఒక ప్రభుత్వము ఈ దేశంలో చూస్తే ప్రపంచ దేశాలు నవ్వుకుంటా ఉన్నాయి. ఇవాళ అభివృద్ధి సూచికలో 135వ స్థానం ఉంటుంది 195 దేశాలల్లో. ఇవాళ హంగర్ ఇండెక్స్లో 125%కు వస్తుందా, 125వ స్థానం ఉంటుందా, ఆకలి కేకలు వేసేటువంటి భారతదేశం ఉంటుందా అని నేను అడుగుతానున్నా. ఇటువంటి వ్యక్తులకు మనం ఓట్లేయద్దు. ఇవన్నీ కూడా రెండు పాములు కూడా ఒక్కటే పుట్టలకెళ్ళి వచ్చినాయి, kadiyam srihari పుట్టలకెళ్ళి వచ్చినాయి. ఎందుకంటే శ్రీహరి గారు తీసుకుపోయాను, కార్లలో తిప్పుకొచ్చినాయి చూసినాము. నువ్వు బీజేపీ నుంచి రారా, నా బిడ్డను తీసుకొస్తా, కాంగ్రెస్లోకి వెళ్ళి నేను తీసుకొస్తా, నువ్వు గెలుతావా నేను గెలుతావా, ఎవరు గెలిచినా మనకే వస్తుంది అనేటువంటి గురు శిష్యులు అన్న చెప్పిండు. గురు శిష్యులు అని చెప్తాడు. గురు శిష్యులు ఇద్దరు కూడా రాజకీయ గురువు రాజకీయ శిష్యులు ఇద్దరికి భూస్థాపితం చేయబోతా ఉన్నది warangal పట్టణ ప్రజలు, warangal పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు.